Reddy garu, you are the new member. You may not be know the what exactly happened. You are maybe the new member. You may not be know the what exactly happened.
ఆయన ఎంపీపీ గారండి, 1 లక్షలు మాట్లాడారు.
Okay అమ్మా, నేనేమన్నాను? ఆయన మెంబర్ అన్నాను. నేను I'm mentioning as a member అని చెప్పా. ఒకటి. రెండు, మీరు రికార్డులోకి వెళ్తే, మీరు రికార్డ్స్లోకి వెళితే, నేను నోరు విప్పితే ఇంక ఈ సభ ఇంకో సబ్జెక్ట్ కూడా వెళ్ళదు.
సార్, ముందు మేము నోరు విప్పలేదు సార్, దయచేసి.
వినమ్మా, వినండి, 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 వినండి.
ప్రభుత్వాల విషయంలో
2014-19, 2014-19 ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ the గ్రామ పంచాయత్. గత ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1800 కోట్ల రూపాయలు ఆ రోజు నాటికి మార్చి 31వ తేదీ నాటికి బిల్స్ అప్లోడ్ చేస్తున్నటువంటివి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో సుమారు 36,000 కేసులు ఆయన పేమెంట్ ఇవ్వకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయస్థానంలో 36,000 కేసులు డబ్బులున్న వాళ్ళు ఫైల్ చేశారు. డబ్బులు లేని వాళ్ళు 55,000 పనులకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేమెంట్ చెయ్యలేదు. ఈరోజు కూడా మీకు నిన్ననే కమిషనర్ ఏమిచ్చాడు మీకు సర్కులరు? ఏవైతే బిల్లులు ఆ రోజు మీకు అప్లోడ్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం టీసీఎస్ టాటా కన్సల్ట్ సర్వీస్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం డొమైన్లోకి మార్చమన్నప్పుడు వీళ్ళు తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో పనిచేసిన పనులన్నీ పక్కన పెట్టండి అని అప్లోడ్ చేయకపోతే ఈ రోజు కూడా పేమెంట్స్ రానివి జిల్లాలో చాలా ఉన్నాయి. అందులో రైతులు ఉన్నారు. వినండి ప్లీజ్ అమ్మా, వినండి, విషయాలు తెలుసుకోండి. మీరు బోల్డ్ స్టేట్మెంట్ ఇస్తే we are in the government, we are the members, we are in the government, we know everything. నేను చెప్పింది వినండి మేడం, మీరు నో మీరు వినాలి, మీరు వినాలి. మీరు అబద్ధాలు చెప్తే ఇక్కడ మీకు నచ్చినట్టు మాట్లాడితే no no, we won't allow it, we won't allow it, we won't allow it. మీరు నేను నిలబడి నిరసన చెప్తున్నా, నిలబడి నిరసన చెప్తున్నా. లెర్న్ it. మీకు తెలియపోతే నేర్చుకోండి. నేను నిలబడి నిరసన చెప్తున్నా. ఈ బాడీలో నేను నిలబడి నిరసన తెలియజేస్తున్నా. మీకు తెలియపోతే నేర్చుకోండి. ఏం పిడి గారు వివరాలు తీసుకురండి, మీరిద్దరూ వెళ్ళి వివరాలు తీసుకురండి, వివరాలు తీసుకురండి, వివరాలు తీసుకురండి. ఎంత అక్రమంగా, ఎంత కక్షపూరితంగా పేమెంట్స్ ఇవ్వకుండా చేసి ఈరోజు మీరు మాట్లాడతారా? ఈరోజు మీరు ఇచ్చారా మాట్లాడతారా?
మీరు ఇచ్చారని మాట్లాడతారా? మళ్ళీ చెప్తున్నా, వినను, వినను. You withdraw your words. You should withdraw your words. As a chair, I will respect this chair. No, this is my forum. This is my forum. No, no, it we are the member of this house. We are also member of this house. No, no, you should learn it. We are the member of this house. We are the member of this house. We are the member of this house. You should withdraw your words. You should withdraw your words. You should withdraw your words. We are the. How you can say? How chair can say? How chair can say? How chair can say? How chair can say? How తెలియజేస్తున్నాను, నేను నిరసన తెలియజేస్తున్నాను. మీరు you should say, you should withdraw your words. We are the members. We are the members. We are the members. You are not supposed to restrict. We are the members. We are the members. We are the members. We have every right. We have every right. No, you should withdraw. No, you should withdraw. You should withdraw. You should withdraw. First of all, you should withdraw. Chair should withdraw that word. We are the members. We are the rightful members. మీరేమన్నారు? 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 No, I'm not allowing. No, I'm not allowing. We are the members. No, we are. తప్పు, తప్పు. మీరు మెంబర్ కాదని మాట్లాడతారా? మీరు మేము మెంబర్ కాదని మాట్లాడతారా? We are not allowing. No. మీరేం మాట్లాడారు? ఏం మాట్లాడారు మీరు? ఏం మాట్లాడారు మీరు? We are the members. We are the members. You should withdraw words. మీరన్నారు, మీరన్నారు. మిమ్మల్ని కదంటే రైట్ మీకు ఎవరు ఇచ్చారు? We are the members. మీరెవరు? మీరు ఇస్తే అవాకులు చవాకులు మాట్లాడతారు. నోటికి నచ్చినట్టు మాట్లాడతారా మీరు? అవాస్తవాలు మాట్లాడతారా? అసత్యాలు మాట్లాడతారా మీరు? No, we are not allowing. No, no, I'm not allowing. No, no, నేనేమను. You should withdraw your words. You should withdraw your words. ఇక్కడ సభలో అందరూ మెంబర్లే. మా మెంబర్ మీ మెంబర్ ఉండరు. ఇక్కడ సభ్యులందరూ మెంబర్సే. మా మెంబరు మీ మెంబర్ అని ఉండరు. మీరే ప్రతిపక్షం ఎవరికి లేదు. You are not supposed to come like this. If that is the case, I will come there. I will come there. I will come there.
No. ఏమండి, we are the members. మీరు అంటే మీరు అవాస్తవాలు మాట్లాడితే మేము వినాలా? నీకు తెలిసి తెలియని మాట్లాడితే మేము వినాలా? నాలెడ్జ్ లేకుండా మాట్లాడితే మేము వినాలా? No, I'm not allowing. No, I'm not allowing. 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 మీరు విత్డ్రా చేయండి. You should withdraw your words. No, no.